తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల లింగేశ్వర నగర్ లో ఈరోజు మత్తు ఇంజక్షన్లకు అలవాటు పడేసి వాళ్ళు మత్తు పొదరోల్లో కూర్చొని ఇద్దరు మత్తు సూదులు ఎక్కించుకుని చేస్తుండగా తిరుపతి జిల్లా చెందిన ఈగల్ టీం డ్రోన్ కెమెరాలు వాటిని అబ్జర్వేషన్ చేసేసి ఈగల్ టీం బృందం పోలీసులు అందరూ దాన్ని వాళ్ళిద్దరిని పెట్టుకుని వారిద్దరిని పోలీసులు పిచ్చుకొని రావడం జరిగింది వారికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది వారు పేరెంట్స్ కూడా పిలిపించేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది మరి ఇదే విధంగా వ్యవహరిస్తే వారిద్దరిని ఆనందించడం కోసము రీహాబిలిటేషన్ సెంటర్ కూడా పంపుతామని తెలియజేయడం జరిగింది కానీ వాళ్ళ పేరెంట్స్ మేము ఆ పిల్లలను ఇలాంటి అలవాటు లేకుండా వారిని పరిశీలి పరిశీలిస్తామని ఇలాంటి చెడు అలవాట్లు పోకుండా మేము చూసుకుంటామని తెలియజేయడం జరిగింది సో వారు ఇదే విధంగా వ్యవహరిస్తే కంపల్సరీగా వారిని రీహాబిలిటేషన్ సెంటర్ కు పంపించాలని కోరడం జరిగింది వారు కూడా అంగీకరించారు వారు ఇదే విధంగా ఇదే కాకుండా ఇంకా తిరుపతి టౌన్ లో ఈ డ్రోన్ కెమెరాలు తిరుగుతున్నాయి ఎక్కడన్నా కానీ ఇట్లా ఇల్లీగల్ కార్యక్రమాలు కానీ మత్తుకు బానిసై ఏమైనా చేస్తామంటూ వాటిని పట్టుకొని తప్పనిసరిగా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఆ పోలీసు తరఫున తల్లిదండ్రులకు ఒకటే విద్యార్థి ఇలా ఎవరైనా మీ పిల్లలు చెడు అలవాట్లకు గురై తెలిసి ఉంటే తప్పనిసరి సమాచారం ఇవ్వండి మేము వారిని డాక్టర్ సంప్రదించేసి కౌన్సిలర్స్ ద్వారా రిహాబిలిటేషన్ సెంటర్ కు కూడా పంపిస్తామని తెలియజేస్తున్నాం కోత మా మా ఏరియాలో లింగేశ్వర కాలనీ లో మాకు ఇంజక్షన్ వేసుకున్న అలవాటు అయిపోయింది వేసుకున్నాము సార్లు మమ్మల్ని పరిశ్రమలు ఇచ్చినారు గ్రౌండ్ పంపించారు కౌన్సిలింగ్ ఇచ్చినారు ఇంకా మేము వేసుకోము మా పెన్ కేసు పెట్టద్దండి